ఖమ్మం నగరంలోని 25వ డివిజన్ కుమ్మరి బజార్ మర్రిచెట్టు బావిలో చెత్త పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతుంది. దీంతో స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పేరుకుపోయిన చెత్త వల్ల దుర్వాసనతో పాటు దోమలు విజృంభించి రోగాల బారిన పడుతున్నట్లు చెప్పారు. దోమకాటు వల్ల ఒకరికి బోధకాలు వ్యాధి సోకినట్లు ఆందోళన చెందారు. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధుల బారిన పడుతున్నట్లు పేర్కొన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
జవాను, శానిటరీ ఇన్స్పెక్టర్ అందరికీ చెప్పినాం. కానీ 2 సంవత్సరాల నుంచి మనం అడుగుతున్నాం. ఏం అడుగుతున్నాం? దీంట్లో ఉన్నాయన్నీ నీట్గా క్లీన్ చేయండి. ఈ చుట్టుపక్కల 2 స్కూళ్ళు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, పైనుంచి ఊడలు పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉన్నది.
పైన మండలు, ఆ మండలు కూడా శుభ్రం చేయాలి.
కాబట్టి చెప్తూ చెప్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు ప్రభుత్వం చేయలేదు. కానీ మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ అనారోగ్య కాలమైన ఇప్పుడు వస్తున్న వర్షాకాలానికి ఇదంతా శుభ్రం చేయగలరని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న 2 స్కూళ్ళ పిల్లలు, ఆ పిల్లల తల్లిదండ్రులు, లేదా చుట్టుపక్కల ఉన్న ఒక 100 కుటుంబాలు, దాంతోపాటు ఇక్కడ ఉన్న అందరూ కూడా కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇదొక్కటి క్లీన్ చేయగలరని మేము ప్రార్థన, లేకపోతే మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉంది ఇక్కడ ఇస్త్రీ చేస్తాను కూడా మేము కూడా చేయలేకపోతున్నాం. అంతా గలీజ్గా పోతారు చెత్త చెదారం మొత్తం. మరి ఇది పక్క వచ్చి మీరు శుభ్రం చేసేదానికి కొంచెం
ఎప్పుడు ఈ బావి ఎన్ని సంవత్సరాలది చెప్పు.
ఇప్పుడు బాయ్ ఇది చాలా సంవత్సరాలు బాయ్ అది.
చెప్పు చెప్పు.
మరి చెప్తున్నాం మరి అది మీరు
క్లీన్ చేయ, చాలా సంవత్సరాలు క్లీన్ చేయక మా పిల్లలు చాలా ఇబ్బంది పడతారు, స్మెల్
చేస్తేనే మంచిది కదండి. ఇలా ఉండడం మూలాన
మాట్లాడండి
వస్తుంది.
పిల్లలు ఇబ్బంది పడతారు కదా అన్న.
మాట్లాడు తల్లి బంగారం.
ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి, ఎన్ని జబ్బులతోని ఎంతో బాధపడుతున్నారు. అది క్లీన్ చేయాలి. చాలా చెత్త పేరుకుపోయింది.
వాసన వస్తుంది.
వాసన వస్తుంది. చుట్టుపక్కల అంతా ఎక్కువ చిన్న పిల్లలతోనే ఉన్నారు. అందుకని తొందరగా అది క్లీన్ చేస్తే మంచిది.
హాస్పిటల్ పోతే మందులు కూడా లేవు.
అండి, ఏమన్నా మండలు ఇరిగి బావి వల్ల ఏమన్నా జబ్బులు వచ్చి చచ్చిపోయాక డబ్బులు ఇస్తారా, బతికుండగా బాగు చేస్తారా?
మనుషులు చెప్పమ్మా.
అదే రెండే కావాలి. ఎవరిని అడిగి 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 ఊరుకుంటున్నాం మరి మేము.
ఎవరు?